జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో ఉగ్రవాదుల తూటాలకు ఇరవై ఆరు మంది భారతీయులు మరణించడం జరిగింది. ఈ ఘాతుకానికి పాల్పడిన ఉగ్రవాదులను అంతం చేయాలని, జమ్మూ కాశ్మీర్లో శాంతి నెలకొనాలని ప్రముఖ చిత్రకారుడు కోటేష్ ఆకాంక్షించారు. మృతుల ఆత్మకు శాంతి కలిగే చర్యలను చేపట్టాలని, ఉగ్రవాదులకు ఆశ్రయం ఇస్తున్న పాకిస్తాన్ విష సర్పాన్ని మట్టుపెట్టాలని కోరారు.
చిత్రకారుడు కోటేష్ తాను గీచిన చిత్రంలో ఇరవై ఆరు మంది భారతీయులను చంపిన ఉగ్రవాదుల తలలను నరికి భరతమాతకు సెల్యూట్ చేసి చూపిస్తున్న భారత్ జవాన్, భరతమాత ఆనందంగా వీర జవాన్కు ఆశీస్సులు అందజేస్తున్నట్లు, పాకిస్తాన్ను విష సర్పంగా పోలుస్తూ భారత్ ఆర్మీ వారు కాలితో తన్నుతూ బుల్లెట్ల వర్షం కురిపిస్తున్నట్లు, మన భారత జెండా ఎగరవేస్తున్నట్లు, యుద్ధానికి రెడీ అయినట్లు యుద్ధ విమానం ఇలా చిత్రంలో చూపించారు.
జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో ఉగ్రవాదుల కాల్పులో ఇరవై ఆరు మంది భారతీయులు మరణించిన సంగతి అందరికీ తెలిసిందే. ఈ దారుణ ఘటన చూసిన దేశమంతా కన్నీరు పెట్టింది. ఉగ్రవాదులకు నరకం చూపించాలని ప్రతి భారతీయుడు కోరుకుంటున్నాడు. ఈ దాడికి పాల్పడిన ముస్కరులను వెంటాడి వెతికి పట్టుకొని చిత్రహింసలు పెట్టి వారి తలను నరికి భరతమాతకు హారంగా ఇవ్వాలి. అప్పుడే భరతమాత సంతోషపడేది పడేది. చనిపోయిన బాణ భారతీయుల ఆత్మశాంతి కలిగేది కూడా అప్పుడే. అంటే వాళ్ళ కుటుంబాలు కూడా అదే కోరుకునేది. ఉగ్రవాదులకు ఆశ్రమిస్తున్న పాకిస్తాన్ అని విషసర్పాన్ని మట్టు పెట్టాలి. ప్రపంచ పటంలో పాకిస్తాన్ అనేది లేకుండా చేయాలి. నేను వేసిన ఈ చిత్రంలో ఇరవై ఆరు మంది భారతీయులను చంపిన ఉగ్రవాదం తల నరికి భరతమాతకు ఆహారంగా ఇస్తున్న వీర జవాను భరతమాత అతనికి ఆశీస్సులు అందజేస్తున్నట్లు, చాలా సంతోషం ఉన్నట్లు, పాకిస్తాన్ విషసర్పాన్ని విష విషసర్పంగా పోలుస్తూ భారత్ ఆర్మీ వారు కాలుతో తన్నుతూ బుల్లెట్ల వర్షం కురిపిస్తున్నట్లు, మన పతాక జెండా ఎగరేస్తున్నట్లు, మొత్తం మీద యుద్ధ విమానం యుద్ధ మేఘాలు మొదలైనట్లు, ఇంకా పాకిస్తాన్ మూడినట్లు ఈ విధంగా చిత్రంలో చూపించారు.